నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది అడుగుతున్నారు, మేము వ్యాపారం చేస్తున్నాము, ఆ వ్యాపారం అనేది సరిగ్గా ముందుకెళ్ళటం లేదు, సరిగ్గా బిజినెస్ అనేది సరిగ్గా జరగటం లేదు, ఈ విషయం మీద కాస్త ఏదైనా ఒక చిన్న పరిహారం ఉంటే కనుక చెప్పండి అని అడుగుతున్నారు. ఏదైనా ఒక వ్యాపారం జరగటం లేదంటే అక్కడ నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా వ్యాపారం మీద ఉన్నప్పుడు వ్యాపారం అనేది సరిగ్గా జరగదు, అనేక నష్టాలు వస్తుంటాయి. అది చిన్న వ్యాపారం అవని పెద్ద వ్యాపారం అవనివ్వండి, ఏదైనా సరే మనం ఆ వ్యాపారాన్ని చేసేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే అందరూ కలిసి ఉన్న సందర్భాల్లో, అంటే బంధువులతో కానీ ఫ్రెండ్స్తో కానీ అలా కలుసుకునే సందర్భాలు వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతారు, ఎలా ఉందండి వ్యాపారం, బాగుందా అని అడుగుతారు. దానికి వీళ్ళు ఏం చేస్తారంటే, మేము అది చేసేస్తున్నామండి, మాకు అంత లాభం వస్తుంది, ఇంత లాభం వస్తుందని ఒక రకంగా చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. మనకు తెలియకుండానే అవతల వాళ్ళ నుంచి ఒక నరదిష్టి, నరఘోష అనేటివి మనంతటిగా మనమే కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతున్నాం. ఇక వాళ్ళు ఏమంటారు, ఇంకేంటి అతనికి ఏంటి, చాలా బాగుంది, అంతా బాగుంది, ఇక ఆహా ఓహో అనేసి ఏదేదో అనేస్తూ ఉంటారు. ఆ ఒక్క మాట బయటకు వస్తే చాలు, ఆటోమేటిక్గా మన మీద దిష్టి పడిపోతుంది. ఇక అప్పటి నుంచి బాగున్న వ్యాపారం అనేది అవ్వండి, అంటే చిన్నది అవ్వనివ్వండి, పెద్దదైనా అవ్వనివ్వండి, ఏదైనా సరే ఒక్కసారిగా డౌన్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత ఎందుకు ఇలా అవుతుందో అర్థం కాని పరిస్థితిగా ఉంటుందన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. నరుడి కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుందని చెప్తారు. ఏదైనా ప్రతిదానికి దిష్టి అనేది తగులుతుంది, వ్యాపారానికి తగులుతుంది. ముందు మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం కదా, ఇలాంటి వాటి వల్లనే మనకు దిష్టి తగులుతుందని. అలానే వ్యాపార సంస్థల్లో వ్యాపారానికి మీకు దిష్టి తగిలితే కనుక తొలగించుకోవడానికి ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయండి. ఇప్పుడు చెప్పే వాటిని మీరు కరెక్ట్గా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఫలితాలు అయితే మాత్రం వస్తాయండి. కొంతమంది మనస్ఫూర్తిగా చేస్తారు, మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు చెప్పే వాటిని మీరు కరెక్ట్గా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. కొంతమంది మనస్ఫూర్తిగా చాలా బాగా చేస్తారు, మంచి ఫలితాలు వస్తాయి, మార్పులను చూస్తారు. కొంతమంది ఆ చేద్దాంలే అని మొక్కుబడిగా చేస్తూ ఉంటారు. అలా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి, ఫలితాలు అయితే రావు. ఎందుకంటే ఎదుటి వారి మీద ద్వేషంతోనూ అవతల వారిని ఇబ్బంది పెట్టాలని మీకు ఒక నమ్మకం అనేది లేకుండా చేసినా కానీ ఎలాంటి ఫలితాలు రావు. తాంత్రిక పరిహారాలు చేసేటప్పుడు మనం ఒక పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేయాలి, అప్పుడే ఫలితాలు ఉంటాయి. మరి వ్యాపార సంస్థల్లో ఉన్న దృష్టిని ఏ రకంగా వదిలించుకోవాలి ఇప్పుడు చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం ఈ వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే అనేక సమస్యల గురించి అడుగుతున్నారు కదా, మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు ఉన్నాయి.
మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని అలానే ఫలితాన్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా పెడితేనే ఈ ఛానల్ నుంచి వచ్చే నోటిఫికేషన్ ఎక్కడ మిస్ కాకుండా మీ వరకు వస్తాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి, అన్ని వివరాలు మీకు తెలుస్తాయి. ఇక వీడియో మాటకు వెళదాము. చాలా వరకు మీరు సిటీలో చూసే ఉంటారు, ధూపం వేసే పక్కీర్లు వస్తూ ఉంటారు. అలా మీ వ్యాపార సంస్థల దగ్గరకు వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా వాళ్ళ చేత ధూపం వేయించుకోండి. ఆ రకంగా వేయడం వల్ల దుష్ట శక్తులు ఏమైనా ఆవహించి ఉంటే కనుక ఆటోమేటిక్గా మీ వ్యాపార సంస్థల నుంచి అవి వెళ్ళిపోతాయి. మీరు ఏం చేస్తారంటే, అంటే వాళ్ళు ఏం చేస్తారంటే బిస్మిల్లా మంత్రం చదువుతారు. చదువుతూ ధూపం వేస్తారు. ఆ ధూపం ఉన్న శక్తి వల్ల ఏదైనా మీ షాప్లో దిష్టికి సంబంధించింది ఏదైనా ఉండనివ్వండి, ఏదైనా ఉంటే కనుక అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇక ఆ రకంగా వ్యాపార అభివృద్ధి కలగడానికి మీకు చాలా వరకు అది సహాయం పడుతుంది. అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా ధూపం వేయించుకోండి. ఒకవేళ అలాంటి వాళ్ళు రారండి మా చుట్టుపక్కల ఎక్కడ కూడా అంటే కనుక వాళ్ళని కాస్త పిలిపించుకొని వేయించుకోండి. పక్కీలతో ధూపం వేసే అవకాశం మీకు లేనప్పుడు మీరు ఏం చేస్తారంటే, ప్రతిరోజు గంధంతో చేసిన సాంబ్రాణి పుల్లలు ఉంటాయి కదండి, అగరబత్తులు ఉంటాయి కదా, వాటిని మీ షాప్లో ప్రతిరోజు కూడా ధూపం వేసుకుంటూ ఉండండి. ఆ రకంగా అంటే పక్కీలతో చేసే అవకాశం మీకు లేనప్పుడు మాత్రమే ఆ రకంగా చేయండి. ఇక తర్వాత మీరు షాపు ఓపెన్ చేసిన తర్వాత ఎక్కడైతే మీరు దేవుడి పటాలు పెట్టుకుంటూ ఉంటారు కదా, అక్కడ మీరు కాస్త సాంబ్రాణి వేస్తూ ఉండండి. అలానే దీపారాధన కూడా చేస్తూ ఉండండి. ఇంకాను చాలామంది ప్రతి శుక్రవారం దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడుతూ ఉంటారు. అలా కొట్టేవారు మర్చిపోకుండా ప్రతిసారి మీరు చేస్తూ ఉండండి. ప్రతి శుక్రవారం చేస్తూ ఉండండి. చేస్తూ మీరు ఏం చేస్తారంటే ఆ కొట్టిన కొబ్బరికాయ ముక్కల్ని మీరు తీసి అందరికీ పంచి పెడుతూ ఉండండి. అంటే నైవేద్యంగా మీరు చక్కగా స్వామివారికి కొబ్బరికాయని కొడతారు కదా, ఆ కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఆ ముక్కల్ని నైవేద్యంగా పెట్టండి అందరికీ. ఈ రకంగా మీరు శనివారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ మీరు పొద్దున చేసుకోవచ్చు, సాయంత్రం కూడా చేసుకోవచ్చు ఈ రకంగా. కానీ ఆ కొబ్బరికాయని మీరు కొట్టిన తర్వాత దానిని ప్రసాదంగా మీరు తీసుకోకూడదు. ఆ ప్రసాదాన్ని అందరికీ మీరు పంచిపెట్టాలి. అలా చేస్తేనే మీ వ్యాపార అభివృద్ధి చాలా బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఇంకొకటి చెప్తానండి. తెల్ల జిల్లేడు, శ్వేతార్క జిల్లేడు అని అంటారు కదా, దాన్ని మీరు కొనుక్కొచ్చుకోండి. ఈ శ్వేతార్క జిల్లేడు అనేది చాలా వరకు విఘ్నేశ్వర స్వరూపంగా భావించి అందరూ కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. పూజిస్తే కనుక ఎలాంటి ఆటంకాలు రావని చెప్తారు. వ్యాపార సంస్థల్లో ఎలాంటి ఆటంకాలు అనేటివి రాకుండా వ్యాపారం సజావుగా సాగుతుంది. స్వామివారు అలాంటి ఆటంకాలన్నింటినీ కూడా అడ్డుకుంటారు. అందుకని మీరు శ్వేతార్క గణపతిని తీసుకొచ్చుకొని మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో మీ వ్యాపార సంస్థల్లో అక్కడ పెట్టుకొని కాస్త ధూపం ప్రతిరోజు ఇస్తూ ఉండండి. తర్వాత మీరు ప్రతిరోజు షాప్ తెరిచిన తర్వాత గ్లాసు నీళ్ళు, ఈ పరిహారం చాలామంది చేస్తూనే ఉంటారు, కొందరికి తెలియని వారు ఉంటారు కదా, వారి కోసమేనండి ఇది. గ్లాసు నీళ్ళు తీసుకోండి, దాంట్లో ఒక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. తర్వాత దాంట్లో ఒక నిమ్మకాయ పెట్టండి. అంటే గ్లాసు నీళ్ళలో పసుపు కుంకుమ వేసి ఆ నీళ్ళలో నిమ్మకాయ పెట్టండి.
ఈ రకంగా మీరు షాప్ తెరిచిన వెంటనే చేయాలి. దిష్టి దోషం ఎలా ఉందని తెలుస్తుందంటే, మీకు దిష్టి ఎక్కువగా ఉందనుకోండి మీ షాప్కి, ఆ నిమ్మకాయ అడుక్కు వెళ్ళిపోతుంది. ఒకవేళ దిష్టి దోషం అనేది లేదు మీ షాప్కి అంటే ఆ నిమ్మకాయ పైకి తేలుతుంది. అంటే మీకు దిష్టి దోషం తక్కువగా ఉందని అక్కడ అర్థం చేసుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా ఒక గ్లాసు కౌంటర్ దగ్గర పెడుతూ ఉండండి. ఆ రకంగా తయారు చేసి ప్రతిరోజు పెడుతూ ఉండండి. ఇక ఆ తర్వాత కస్టమర్స్ వస్తూ ఉంటారు మీ షాప్కి. అక్కడున్న నిమ్మకాయ నీళ్ళని చూస్తారు. ఆ కనుదిష్టి ఆ నిమ్మకాయ నీళ్ళ మీద పడుతూ ఉంటుంది. ఆ రకంగా చేసిన తర్వాత దాన్ని సాయంత్రం పూట నిమ్మకాయని తీసేసి బయట పారబోయాలి. ఈ రకంగా చేస్తూ ఉండండి. మీ వ్యాపారం దినదినాభివృద్ధి కలుగుతుంది. తర్వాత మరొకటి, మసీదుల్లో కొబ్బరికాయని ఆకుపచ్చ క్లాత్లో కట్టిస్తూ ఉంటారు. దానిని తెచ్చుకోండి. తెచ్చుకొని మీ షాపు ముఖద్వారం దగ్గర చక్కగా కట్టుకోండి. అంటే ఇక్కడ కులమతాలు అనేటివి ఏమాత్రం కూడా చూడకండి. పని కావాలి మీకు, మీ వ్యాపారం బాగుండాలి, దాంట్లో ఉన్న శక్తి అనేది మీరు పట్టుకోండి. పట్టుకుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి దాన్ని తెచ్చుకోండి. తెచ్చుకొని మీ షాప్ ముందు కట్టుకోండి. తర్వాత మీరు వ్యాపారం ప్రారంభించేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే త్రాసులో కాస్త కర్పూరం వేసి వెలిగిస్తారు. మరి ఇప్పుడు ఎలక్ట్రిక్ మిషన్స్ వచ్చాయి కదండి, మరి ఎలా అంటే కనుక పర్వాలేదు, మీరు ఆ ఎలక్ట్రిక్ మిషన్స్ ఉంటాయి కదండి, దాంట్లో మీరు కర్పూరం వేసి వెలిగించండి. దాంట్లో కాస్తంత వేసి వెలిగించడం వల్ల మీ వ్యాపారం చాలా బాగుంటుంది. అలానే కొన్ని ప్రాంతాల్లో మామూలుగా కొన్ని రకాలైన ఆచారాలు ఉంటాయి, దిష్టి పోవడానికని చేస్తూ ఉంటారు. వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు వాళ్ళు. కొన్ని చోట్ల నిమ్మకాయలు కట్ చేసి కుంకాన్ని పెడుతూ ఉంటారు. కొన్ని దేవాలయాల దగ్గర మంత్రించిన నిమ్మకాయలు ఇస్తూ దాంతోపాటుగా కొన్ని ఎండుమిరపకాయలు ఇస్తూ ఉంటారు. ఇచ్చి దాని మధ్యలో కాస్త ఇనప చువ్వ, ఇంకా సైకిల్ చైన్ ఇలాంటిది ఒకటి గుచ్చిస్తూ ఉంటారు వాళ్ళు. అలానే కొన్ని చోట్ల మసీద్ దగ్గర కూడా ఇస్తూ ఉంటారు. వాటిని షాపు దగ్గర తీసుకొచ్చేసి చక్కగా వేలాడి తీస్తూ ఉంటారు. ఇక అవి ఎండిపోయిన తర్వాత పారేస్తూ ఉంటారు. ఈ పరిహారాన్ని చాలామంది చేస్తూనే ఉంటారండి. మీలో ఎంతమంది చేస్తారు అన్నది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ చేయని వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. కుదిరితే కనుక అన్నీ చేసుకోండి. కుదరని వారు చెప్పుకున్న వాటిల్లో నుంచి ఏదో ఒకటి తప్పకుండా మీరు ప్రయత్నం చేయండి. అలానే షాపు దగ్గర ఒక 3 సార్లు నిమ్మకాయని పట్టుకుని దిష్టి తీసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో బయట పారేయండి. మీకు కుదిరితే కనుక ప్రతి శుక్రవారం సాయంత్రం పూట అష్టమూలికా తైలం అనేది ఉంటుందండి. మనకి పూజా షాప్లో బాగానే దొరుకుతుంది. ఒకసారి అడిగి చూడండి. కుదిరితే కనుక అష్టమూలికా తైలంతో మీరు దీపారాధన చేస్తూ ఉండండి. శుక్రవారం సాయంత్రం పూట మాత్రమే చేసుకోండి చాలు. మీ వ్యాపారం మీద ఉన్న దృష్టి దోషాలు అన్నీ పోవడానికి చాలా మంచి పరిహారాలండి. వీటిల్లో నుంచి ఏవో ఒకటి మీరు ఖచ్చితంగా ప్రయత్నించడానికి చూడండి. మంచి మార్పులు అయితే చూస్తారు. తర్వాత మీరే అంటారు చాలా మంచి పరిహారాలు చెప్పారని. తప్పకుండా ఎవరైతే వ్యాపార అభివృద్ధి సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్నారో చెప్పుకున్న వాటిల్లోంచి ఈ పరిహారాలు మీరందరూ కూడా చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. లైక్ చేయని వారు వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.